నంద్యాల ఉప ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ తెలుగుదేశం పార్టీకి జలకుల పరంగా కొనసాగుతుంది. మరో నేత తెలుగుదేశం పార్టీకి గుడ్ బై చెప్పేందుకు సిద్ధమైనట్లు తెలుస్తుంది. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్సీ చక్రపాణి రెడ్డి ఈ రోజు తన సోదరుడు వైసీపీ నంద్యాల ఉప ఎన్నికల అభ్యర్థి శిల్పా మోహన్ రెడ్డితో భేటీ అయ్యారు. ఆగస్టు మూడున వైసీపీ అధినేత జగన్ సమక్షంలో shilpachakrapani reddy వైసీపీ తీర్థం పుచ్చుకుంటున్నట్లు తెలుస్తుంది. ఈ సమావేశంలో కొంతకాలంగా ఆయన tdp ని వీడి వైసీపీలో చేరబోతున్నారన్న వార్తలు ఎట్టకేలకు నిజమయ్యానంటున్నారు. ఉప ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం తెలుగుదేశం పార్టీ తన కుటుంబానికి ఇవ్వనందుకు నిరసనగా చక్రపాణి రెడ్డి నిర్ణయం తీసుకున్నారని అంటున్నారు. ఎన్నికల షెడ్యూల్ విడుదలైన తర్వాత ఈ చేరిక ఉంటుందని జోరుగా ప్రచారం సాగింది. ఇది నిజం చేస్తూ shilpachakrapani reddy అడుగులు వేస్తున్నారు. ఇదిలా ఉండగా shilpachakrapani reddy పార్టీ మారకుండా చూడడంలో భాగంగా అధికార tdp రంగంలోకి దిగింది. అందుబాటులో ఉన్న నేతలు శిల్పా చక్రపాణి రెడ్డిని బుజ్జగించే చర్యలు దిగారు. tdp రాజ్యసభ సభ్యుడు సీఎం రమేష్, మంత్రి కాల్వ శ్రీనివాసులు, సోమిశెట్టి వెంకటేశ్వర్లు రంగంలోకి దిగి చక్రపాణి రెడ్డితో మంతనాలు జరిపే ప్రయత్నాలు మొదలుపెట్టారు.